అందరికీ దండాలల్లా. ఇక మీ రాజన్న వచ్చిందంటే భలే భలే ముచ్చట్ల బగ్గ ముఖ్యాంశాలు అయితే పట్టుకొచ్చిండల్లా. ఇక అవేందో ఒక పార అరుచుకుందాం పారి. ఎన్నికల ముందు 500 బోనస్, ఎన్నికల తర్వాత సన్న ఓట్లకే అంటున్న ప్రభుత్వం. భార్య కొట్టిందని అర్ధనగ్నంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళిన భర్త. తాగిన మత్తులో హాస్పిటల్లో హల్చల్ చేసిన తాగుబోతు సన్యాసి. బీఆర్ఎస్ కౌన్సిలర్ కు ఓటు వేసినందుకు ఇంటిపై బుల్డోజర్ తో మంత్రి జూపల్లి అనుచరుడు. అందరికి దండాలల్లా. ఇక మీ రాజన్న వచ్చిందంటే భలే భలే ముచ్చట్ల బగ్గ ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిండల్లా. గవేందో ఒక పార అరుచుకుందాం పారి. ఎన్నికల ముందు రైతులు పండించిన పంటకు 500 బోనస్ ఇస్తా, ఎన్నికల తర్వాత కేవలం సన్న ఓట్లకే 500 బోనస్ ఇస్తా అన్నారు. ఇది అందరికి తెలిసిన విషయమే కదన్నా. ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడమల్ల అన్నట్టుంది ఈ ప్రభుత్వ వ్యవహారం. ఆ కాంగ్రెస్ ను నమ్మి ఓట్లేస్తే నట్టేట మునిగిపోతామని ఎప్పుడైనా అనుకున్నారల్లా? అగో చూడుర్రి, ఒక్కొక్కరి మాట ఒక్కరి రీతిగా ఉందల్లా. మీరే చూడుర్రి, అర్థమవుతుంది.
రైతు పండించిన ప్రతి పంటకు వరితో సహా 500 రూపాయలు బోనస్ ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలని, 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేయాలని, ఈ ప్రాంత రైతుల్ని ఆదుకోనికే రైతు డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ వరంగల్లో ఈ ప్రాంత రైతాంగానికి మాట ఇచ్చిండు.
నేను చెప్పేది ఏంటంటే సన్న ధాన్యం కొనుగోలుతో మొదలు పెడుతున్నాం అన్నాం. ధాన్యాన్ని
దొడ్డు బియ్యానికి ఇస్తారా? దొడ్డు బియ్యానికి కూడా, దొడ్డు వడ్లకు కూడా ఇస్తారా?
మేము మొదలుపెట్టేదాన్ని మీకు ముందు సమాచారం ఇస్తున్నాం.
సార్, మీరు మొదలు పెట్టిన దానికి
మేము సన్న ధాన్యాన్ని
సార్,
కొనుగోలు చేసేదానికి 500 రూపాయల బోనస్ని స్టార్ట్ చేస్తున్నామని చెప్తున్నాం.
సాదా సీదాగా ఉండే రైతు అవును సార్, స్టార్ట్ చేస్తే బాగానే ఉంది.
మీరు మేము చెప్పిన సమాచారాన్ని దయచేసి ప్రజలకు అందిస్తే సన్నధాన్యం పండించినటువంటి వాళ్ళు 500 రూపాయలు కోల్పోకుండా ఉంటారు.
మీరు చెప్పిన సమాచారం సార్, నిన్న మీరు చెప్పిన సమాధానం నిన్న రైతులందరికీ వెళ్ళిన తర్వాత వచ్చిన అనుమానం ఏంటంటే సన్న బియ్యానికి సన్న వడ్లకే ఇస్తారా, దొడ్డు వడ్లు వేస్తే ఇయ్యరా అనేది క్లారిటీ.
దాన్ని బోనస్ వాళ్ళు అందించడం కోసం ప్రయత్నం చేయండి. ఓకే, మిగతా సమాచారం తర్వాత చెప్తారు. మీరు ఇప్పుడున్న సమాచారం చెప్పాము అమ్మా. ఇప్పుడు మేము మొదలు పెడుతున్నామని చెప్పాము, మిగతా తర్వాత చెప్తాము. ఇప్పుడు ఉన్న సమాచారం చెప్తా ఉన్నాను నేను. ఇప్పటికిప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని నేను మీ ద్వారా ప్రజలకు చేరవేస్తాను.
మేనిఫెస్టోలో అట్లా చెప్పలేదు సార్ మీరు. మేనిఫెస్టోలో అట్లా చెప్పలేదు సార్ మీరు.
మీకు మేము తీసుకున్నటువంటి విధానపరమైన నిర్ణయం సమాచారం మీకు స్పష్టంగా నిన్న క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత బ్రీఫ్ ఒక నిమిషం బ్రీఫింగ్ చేసి ఉంటారు.
పార్టీ విధానం వేరు, ప్రభుత్వ విధానం వేరు.
ఆ చేసిన దాన్నే మేము తీసుకున్న నిర్ణయం సన్న ధాన్యం సన్నోడ్లు పండించేటువంటి వాళ్ళకి 500 రూపాయల బోనస్తో మొదలు పెడుతున్నామని చెప్పారు.
సార్ డౌట్ సార్, ఒక డౌట్ సార్, క్లారిటీ ఇవ్వండి. మీ పార్టీ ఆలోచన ఒకటి, మీ ప్రభుత్వ విధానం ఒకటి ఉంటుందా?
నేను పార్టీ పరంగానే ఇక్కడ నుంచే చెప్తా ఉన్నాను.
వరంగల్లో రాహుల్ గాంధీ చెప్పాడు సార్, మీరు పండించిన ప్రతి ధాన్యం కొంటాం, కొన్న ప్రతి క్వింటాల్కి 500 ఇస్తామని. ఇప్పుడేమో అధికారంలోకి వచ్చిన తర్వాత సన్నోట్లతో స్టార్ట్ చేస్తాం అని చెప్తున్నారు తప్ప దొడ్డోట్లకి ఇస్తాను ఎందుకు చెప్పట్లేదు?
సో అది చెప్పేటప్పుడు అది కూడా చెప్తారు.
కేసీఆర్ రైతులను
మీకు అది.
ప్రతి రైతన్నకు, సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం. సన్న బియ్యము అంటే సన్న వడ్లు రకాలు ఏమనేది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు రేపు పత్రికా ప్రకటనగా అవన్నీ కూడా ఆ రకాలను ప్రకటించడం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉండే రైతన్నలందరికీ తెలియజేస్తున్నాం.
మీరెవరైనా దొడ్డు బియ్యం తింటున్నారా? లేక ఎవరైనా గ్రామాలలో ఈరోజు దొడ్డు బియ్యం తినడానికి ఎవరైనా తయారుగా ఉన్నారా అని అంటే లేరు. దాంట్లో అరమరికలు లేకుండా చెప్పుకోవచ్చు. అందుకే క్యాబినెట్ చాలా లోతుగా ఆలోచన చేసి సన్న బియ్యం అన్నీ కూడా, సన్న ఓడ్లన్నీ కూడా ప్రతి ఏటా పక్క రాష్ట్రాల నుంచి దిగుమతి అవుతున్నాయి ఇక్కడికి. ఆ దిగుమతిని ఆపుదల చేయడానికి, సన్న వడ్లు పండించే రైతాంగానికి ప్రోత్సాహకాలు ఇవ్వడానికి.
ఇగో ఇది ఎన్నుండో ఒక పారి భర్త కొడితే అనన్నా భార్య పోలీస్ స్టేషన్కి వెళ్ళంగా చూసినాం కానీ ఆ భర్త భార్యను కొట్టిందని భర్త కంప్లైంట్ ఎన్నిక పోయిందల్లా మొత్తం రివర్స్ జరిగిందల్లా. ఇంకా ఏంటంటే కామారెడ్డి జిల్లా బాన్సువాడ పోలీస్ స్టేషన్ లో తరచు భార్య కొడుతుందని అర్ధనగ్నంగా పోలీస్ స్టేషన్ కు వచ్చిండల్లా ఒక పెద్ద మనిషి నిక్కర్పై వచ్చి భార్య ఫిర్యాదు చేసిండల్లా భార్య కొట్టిందని ఆ పెద్ద మనిషి అతన్ని చూసి కుంగి తిన్న పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. ఇగో దొంగ బాబాలు దేశాన్ని దోచుకుంటే తాగుబోతు సన్యాసులు తంతా చదువుతున్నట్టుందోల్లా. గేమి రాజన్న గిట్ల మాట్లాడుతున్నారని చూస్తుర్రా. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం ప్రాథమిక ఆసుపత్రిలో ఇష్టం వచ్చినట్లు ఉమ్మేయడంతో ఆసుపత్రి సిబ్బంది అలా చేయకూడదని అన్నందుకు నాకే చెప్తారు అంటూ ఒక తాగుబోతు సన్యాసి ఏం చేసిండు ఎరికేనోళ్ళ. వాళ్ళపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు చేసి రచ్చ రచ్చ చేసిండోళ్ళ మనోడు. అదో చూడు ఒక పారి.
ఆల్రెడీ వీడియో తీయకపోతే అసలు. అయ్యో, వీడియో నేను తీస్తున్నాను కానీ
అధికారంలో లేనప్పుడు అణిగిమణిగి ఉండి ఆ అధికారం చేతిలోకి వచ్చినాక నాదే నాదేమన్నట్టు చేస్తుండోళ్ళ మనోడు. బీఆర్ఎస్ కౌన్సిలర్ కు ఓటేసినందుకు ఇంటిపైకి బుల్డోజర్ తీసుకెళ్లి మంత్రి జూపల్లి అనుచరుడు ఒక కొల్లాపూర్ 1వ వార్డు ఎన్నికల్లో తనకు సపోర్ట్ చేయలేదని, తనకు మెజారిటీ రాకపోవడానికి నీవే కారణం అంటూ అధికారంలోకి వచ్చాక పాస్టర్ నరసింహ ఇంటిపై ఆ బుల్డోజర్ తీసుకెళ్లి మొత్తం రచ్చ రచ్చ చేసిండు. అలా ఇంటోళ్ళను ఆగమాగం చేసిండు. ఒకసారి చూడరు మీరు కూడా.